యః కర్తా జగతాం భర్తా సంభర్తా మహసాం నిధి ప్రణమామిదమాదిత్యం బహిరంతస్తమోపహం. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన ఖరనామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, ఆదివారం. సూర్యోదయం 6:50, సూర్యాస్తమయం 5:48. తిథి అష్టమి రాత్రి 12:59 వరకు. నక్షత్రం ఉత్తరాభాద్ర మధ్యాహ్నం 12:41 వరకు. varjam రాత్రి 2:09 నుంచి 3:57 వరకు. దుర్ముహూర్తం సాయంకాలం 4:20 నుంచి 5:04 వరకు. అమృతకాలం ఉదయం 7:21 నుంచి 9:08 వరకు. rahukalam ఆదివారం కాబట్టి సాయంకాలం 4:30 నుంచి 6 గంటల వరకు. నేటి విశేషాలు 2012 ఆంగ్ల సంవత్సరాది. తర్వాత మహారుద్రాష్టమి, రుద్రునికి సంబంధించినటువంటి ఆరాధనకు ఉత్తమమైనటువంటి దివసం. అష్టమి రుద్రునికి ఇష్టమైనటువంటి తిథిగా పరిగణించబడుతూ ఉంటుంది. అందువలన ఆ అష్టమూర్తి అయినటువంటి రుద్రుణ్ణి ఆరాధించడం ద్వారా పంచభూతములు కూడా మనకి అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వడం, అదేవిధంగా సూర్యచంద్రుడు కూడా అనుకూలమైన ఫలితాలను అందించటం, మన యజమాని కూడా అనుకూలమైన ఫలితాలని అందించటం, నిజానికి భౌతికములైన నిత్యావసరములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరడానికి ఆ రుద్రుని యొక్క ఆరాధన బాగా ఉపకరిస్తుంది. అటువంటి రుద్రుణ్ణి ఆరాధించాలి. ఇంకో విశేషం, ధనుర్మాసంలో 17వ రోజు. ఈ రోజు సందర్భంగా గోదాదేవి స్తోత్రం చేసింది. ఆ స్తోత్రాలలో వస్త్రములు అనేటువంటి చల్లని నీరునే అన్నమునే ధర్మబుద్ధితో దానముసంగే నందగోపాల మా స్వామి మేల్కో అంటోంది. అంటే ఇక్కడ మాకు సకల ద్రవ్యములను ఇచ్చేటువంటి వాడు నీవే అని అర్థం అన్నమాట. ప్రబ్బలి చెట్టు వలె వంగిన శరీరము గల పడతలతో చిగురు వంటి మా కులంలో మంగళదీపం వంటి దాన మా స్వామిని యశోదా మేల్కో అని చెప్పి యశోదను కూడా లేపుతోంది. ఆకాశమధ్యాన్ని భేదించి పెరిగి తన పాదాలతో లోకాన్ని కొలిచినటువంటి నిత్యసూర్యనాయక నిద్ర మేల్కొనవయ్యా అని చెప్పి ఆ వామనమూర్తిని గుర్తు చేసుకుంటూ స్వామిని లేపుతూ ఉంది. ఎర్రని బంగారు కడియాన్ని పాదాలకి ధరించినటువంటి ఐశ్వర్యశాలి బలరామ, నీవు కూడా మీ తమ్ముడు ఇద్దరు కూడా మేల్కొనండి, ఇద్దరూ మేల్కొని మమ్మల్ని కాపాడండి.
వస్త్రము అంటే ఇక్కడ భగవన్ముఖ వికాసాన్ని పొందినటువంటి శేషత్వం, పరబ్రహ్మత్వం, పరమాకాశం. నీరు భోగ్యతాబుద్ధి లేకపోవడం, పారతంత్ర్యం పొందవలని శ్రద్ధ, విరజానదీ జలం. అన్నం అంటే భగవత్ కైంకర్యం. ఇలా మనం ఏవైతే పదార్థ సముదాయాన్ని వర్ణిస్తూ ఉన్నామో వాటికి అంతరార్థంగా ఆ భగవంతుని యొక్క అనుగ్రహ రూపాన్నే భావన చేస్తూ ఆయన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. ఆ పరమాత్మను ప్రార్థించడం ద్వారా ఆయన మనసులో నిండి ఉంటాడు. అప్పుడు పాపాలకి తావుండదు. నేటి ఆణిముత్యం. అసూయకు మించిన అనారోగ్యం, ప్రేమకు మించిన పరమౌషధం లేదు.